Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే Cabbage Manchuriya తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. క్యాబేజ్తో ఎప్పుడు కర్రీ ఫ్రైయే కాకుండా ఇలా మంచూరియా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎటువంటి సాస్లు ఉపయోగించకుండా ఇంట్లోనే టేస్టీగా ఎలా క్యాబేజ్ మంచూరియాను ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా క్యాబేజీని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసి సాల్ట్ వేసి శుభ్రంగా కడిగి వాటర్ రాకుండా ప్లేట్లోకి తీసుకోండి. క్యాబేజీని మిక్స్ చేయడం కోసం బౌల్ని తీసుకొని అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ తురుమును కప్ వైజ్గా కొలిచి తీసుకోండి. నేను తీసుకున్న క్యాబేజీ తురుము రెండు కప్పుల వరకు వచ్చింది. అలాగే తురిమి పెట్టిన అరకప్పు వరకు క్యారెట్ తురుము, సన్న ముక్కలుగా కట్ చేసిన ఒక కప్పు వరకు క్యాప్సికం తరుగు, రుచికి తగినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ అల్లం, ఒక కప్పు క్యాబేజీ తురుముకి మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ చొప్పున ఆరు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ను వెయ్యండి. అలాగే రెండు కప్పుల క్యాబేజీ తురుముకి ఒక కప్పు వరకు మైదాను వేసుకొని ముందుగా క్యాబేజీ పిండి మసాలాలు కలిసేలా చేతితో ప్రెస్ చేస్తూ బాగా కలపండి. పిండి మసాలాలు చక్కగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ వీడియోలో చూపించిన విధంగా పిండిని కలుపుకోండి. పిండి ఇలా నేను చూపించిన కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న పిండిని ఐదు నిమిషాల వరకు పక్కన పెట్టండి. ఈలోగా మీడియం సైజ్గా ఉన్న మూడు టమాటాలను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. టమాటాలను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో ముందుగా కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలను వేసి మూత పెట్టి మెత్తని పేస్ట్లా వచ్చేంత వరకు గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన టమాటా మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. స్టవ్ వెలిగించి టెస్లాను పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కలిపి పెట్టిన క్యాబేజ్ మిశ్రమాన్ని చేతికి కొద్దిగా వాటర్ని అద్దుకుంటూ చిన్న చిన్న బాళ్ళలా ప్రిపేర్ చేసి ఆయిల్లో వేసుకోండి. ఇలా ఆయిల్లో వేసిన క్యాబేజ్ బాల్స్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. క్యాబేజ్ బాల్స్ వీడియోలో చూపించిన విధంగా మంచి గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకోండి.
మంచూరియా పోపు కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తరుగు, రౌండ్గా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి తరుగు, మూడు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడిని వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం ఫ్రై అయిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన టమాటా మిశ్రమం అదే కప్పుతో పావు కప్పు వాటర్ని వేసి టమాటా మిశ్రమంపై ఆయిల్ తేలేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. టమాటా రసం దగ్గర పడి ఆయిల్ పైకి తేలగానే రుచికి తగినంత ఉప్పు, ఒక కప్పు వాటర్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలిపి టమాటా గ్రేవీలోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమం టమాటా గ్రేవీ కలిసేలా బాగా కలపండి. కార్న్ఫ్లోర్ మిశ్రమం చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి టమాటా గ్రేవీపై ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి. గ్రేవీపై ఆయిల్ తేలగానే ముందుగానే ఫ్రై చేసి పెట్టిన క్యాబేజ్ బాల్స్ను వేసి గ్రేవీ క్యాబేజ్ బాల్స్ కలిసేలా కలపండి. ఇలా రెడీ అయిన మంచూరియాని హై ఫ్లేమ్లో మూడు నిమిషాల వరకు ఫ్రై చేసి సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే Cabbage Manchuriya రెడీ. ఇలా రెడీ అయిన మంచూరియాను వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మంచూరియాను పిల్లలు అడిగినప్పుడు ఇంట్లోనే హైజీనిక్గా ఎలాంటి సాస్లు ఉపయోగించకుండా ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.